అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, EPFO ఖాతాదారులకు జులై 1 నుండి అమలు. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. EPFO చందాదారులు త్వరలో తమ బ్యాంక్ ఖాతాలను ఈపీఎఫ్ఓతో అనుసంధానించిన తర్వాత ఏటీఎంలు లేదా యూపీఐ వంటి ఇతర పద్ధతుల ద్వారా తమ ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ను వారి ఖాతాల నుండి నేరుగా ఉపసంహరించుకోగలుగుతారు. ఈపీఎఫ్ఓలో కొంత భాగాన్ని యూపీఐ లేదా ఏటీఎం, డెబిట్ కార్డుల వంటి వివిధ పద్ధతులను ఉపయోగించి వారి బ్యాంకు ఖాతా ద్వారా పెద్ద మొత్తంలో డబ్బును ఉపసంహరించుకునేలా చేసే ప్రాజెక్టుపై కార్మిక మంత్రిత్వ శాఖ పనిచేస్తుందని ఉన్నత స్థాయి అధికారి ఒకరు తెలిపారు. ఈ వ్యవస్థను అమలు చేయడంలో కొన్ని సాఫ్ట్వేర్ సవాళ్లు ఉన్నాయని, వాటిని పరిష్కరిస్తున్నామని కూడా ఆ వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ సభ్యులు తమ ఈపీఎఫ్ డబ్బులను పొందేందుకు ఉపసంహరణ క్లెయిముల కోసం దరఖాస్తు చేసుకోవాలి. ఇది చాలా సమయం తీసుకుంటుంది. ఆటో సెటిల్మెంట్ మోడ్ కింద ఉపసంహరణ క్లెయిములు దరఖాస్తు ఫార్ములను దాఖలు చేసిన 3 రోజుల్లో మాన్యువల్ జోక్యం లేకుండా ఎలక్ట్రానిక్గా క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. Thank you for watching this video.